새 언약의 등장에 대해서 주전 약 700년 전에 선지자니까 지금으로부터 2700년 전에 오늘날 이 시대에 우리들에게 전달해 주기 위해서 이런 예언을 남겼습니다.
క్రొత్త నిబంధన స్థాపన గురించి క్రీస్తు పూర్వం 700లో, అనగా ఈనాటి నుండి దాదాపు 2700 సంవత్సరాల క్రితం ఒక ప్రవక్త ప్రవచనాన్ని వదిలివేశాడు. అది మనకు క్రొత్త నిబంధన గురించి జ్ఞానోదయం చేయుటకు.
2000년 동안 숨겨온 비밀이라고 한다면 그건 값으로 형언할 수가 없습니다.
ఇది 2000 సంవత్సరాలుగా దాచబడిన రహస్యము. కావున ఇది మనం ధర పెట్టలేని విషయం. 2 యిర్మీయా 31వ అధ్యాయం 31వ వచనం వద్దకు మళ్ళుదాం.
예레미야 31장 31절
ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ.
나 여호와가 말하노라 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 뭘 세우신다고요?
ఆయన ఏమి చేయును? క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు.
새 언약을 하나님께서 만드시겠다고 했습니다. 하나님의 딴 작품이라면 이건 뭐 명품 중에 명품입니다.
అది దేవుని కార్యమైనట్లయితే అది గొప్ప కళాఖండము.
하나님께서 친히 오셔서 빚으시고 친히 오셔서 깎으시고 다듬으셔서 세워놓으신 뭡니까?
దేవుడే స్వయంగా ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన స్థాపించినది ఏమిటి?
새 언약입니다.
అది క్రొత్త నిబంధన. దేవుడు నేను క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి అని ప్రకటించారు.
날이 이르면 내가 직접 가서 세우겠다고 직접 만들겠다고 했습니다. 32절
32వ వచనము. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చెయ్యి పట్టుకొనిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు.
나 여호와가 말하노라 이 언약은 내가 그들의 열조의 손을 잡고 애굽 땅에서 인도하여 내던 날에 세운 것과 같이 아니할 것은 내가 그들의 남편이 되었어도 그들이 내 언약을 파하였습니다.
నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగము చేసుకొనిరి, ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ చేయబోవు నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయము మీద దాని వ్రాసెదను, యెహోవా వాక్కు ఇదే.
나 여호와가 말하노라 그러나 그날 후에 내가 이스라엘 집에 세운 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두며 그 마음에 기록하여 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이니라 하고 했습니다. 자, 이 새 언약 한 가지만 하더라도 하나님께서는 우리를 당신의 자녀로 당신의 백성으로 영원한 천국에 들어갈 수 있는 확실한 어떤 보증으로서 새 언약이라는 이 엄청난 작품을 우리들에게 안겨주셨습니다.
క్రొత్త నిబంధన ద్వారా మనం తన పిల్లలమని దేవుడు మనకు ఖచ్చితంగా హామీ ఇచ్చారు మరియు తన ప్రజలుగా నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించేలా కూడా అనుమతించారు. దేవుడు మనకు క్రొత్త నిబంధన అని పిలువబడే అటువంటి గొప్ప కార్యమును అనుగ్రహించారు.
그렇다면 이 새 언약에 대해서 왜 그토록 많은 세월 동안 많은 선지자들의 입을 통해서 예언하시고 새 언약이 있기 전 단계인 옛언약이라는 그 과정 속에서 하나님께서 참 그 오랜 세월 동안에 얼마나 많이 그 언약의 중요성을 일깨워 주시고 가르침을 주셨습니까?
ఈ విధంగా ఇంత సుదీర్ఘ కాలం పాటుగా అనేక మంది ప్రవక్తల ద్వారా దేవుడు క్రొత్త నిబంధన గురించి ఎందుకు ప్రవచించారో మరియు క్రొత్త నిబంధన స్థాపించబడక ముందు పాత నిబంధన సమయంలో దేవుడు తన ప్రజలకు నిబంధన యొక్క ప్రాముఖ్యతను నిరంతరంగా ఎందుకు బోధించారో మనం గ్రహించలేమా?
이것은 가치로 형언할 수가 없습니다.
దానిని ఎవ్వరూ ధర పెట్టలేరు.
수많은 그 양떼들, 수많은 소떼들, 수많은 짐승의 피를 흘리면서까지 언약의 그 중요성을 계속 거듭거듭 해오지 않았습니까?
లెక్కలేనన్ని జంతువుల బల్యర్పణల రక్తాన్ని చిందిస్తున్నప్పుడు దేవుడు నిబంధన యొక్క ప్రాముఖ్యతను పదే పదే నొక్కి చెప్పలేదా?
우리는 귀한 것을 갖고 있으면서도 이게 귀한가 귀하지 않은가 그거 이제 모른다면 에서처럼 되어버립니다.
మనం ఏదో అమూల్యమైన దానిని కలిగియున్నప్పటికీ దాని విలువ మనకు తెలియనట్లయితే ఏశావు వలెనే మనం దానిని వ్యర్థమైనదిగా ఎంచెదము.
가치 없는 것처럼 자꾸 생각해버립니다. 한번 깊이 생각해 보십시오.
దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి. అది ఎంత విలువను కలిగియున్నది?
도대체 어느 정도의 가치가 있는 것일까?
వేల సంవత్సరాల క్రితం నుండి ప్రవక్తల ద్వారా దేవుడు దీని గురించి ప్రవచించారు.
하나님께서 친히 수천 년 전부터 선지자들을 통해서 예언하게 하시고 급기야 이 시대에 오셔서 이와 같이 유월절 새 언약 진리를 다시금 복구하기까지 수천 년이라는 시간을 두시고 이 시대에 오셨습니다.
క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును పునరుద్ధరించుటకు చివరి యుగంలో ఆయనే స్వయంగా ఈ భూమిపైకి వచ్చారు. అప్పటి వరకు ఆయన ఈ సత్యమును వేల సంవత్సరాల పాటుగా పాతారు.
프랑스 백포도주는 100년짜리만 돼도 그 가치가 대단하다고 그럽니다.
ఫ్రాన్స్ నుండి వచ్చిన వైట్ వైన్ 100 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు చాలా విలువైనదని ప్రజలు అంటారు.
근데 이건 수천 년을 거쳐서 하나님께서 준비하시고 마련하시고 예비하시고 이렇게 해서 드디어 오늘날 이 시대에 와서 완성시켜 놓으셨습니다.
ఏమైనా దేవుడు దీనిని వేల సంవత్సరాలుగా సిద్ధపరిచారు. చివరగా ఈ యుగంలో దేవుడు తన కార్యమును పూర్తి చేశారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యము యొక్క ఖచ్చితమైన విలువ మీకు తెలియనప్పటికీ అదెన్నటికీ విలువలేనిది లేదా అల్పమైనది కాదు.
여러분들이 정확히 그 가치를 알지 못한다 할지라도 이것이 가치 없는 작품은 절대 아닙니다. 그렇지 않습니까?
ఇది నిజం కాదా? ఇది భూమ్యాకాశములను మరియు సమస్త విశ్వము యొక్క సృష్టికర్త అయిన దేవుని చేత సృష్టించబడెను.
천지를 지으시고 우주를 지으신 하나님 손에 의해서 만들어졌고 빚어졌습니다.
ఈ సత్యము యొక్క వ్యవస్థ మనుషుల చేత సృష్టించబడలేదు.
사람에 의해서 만들어진 진리의 제도가 아니더라는 것입니다.